కార్తీక మాస స్నాన మహిమ మూడవ అధ్యాయం. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో చేసే స్నాన దాన దానముల వలన విశేష పుణ్యం లభిస్తుంది. సకల ఐశ్వర్యములు కలుగుటే కాక మరణము తర్వాత శివ సాన్నిధ్యమును చేరుదురు. కానీ కొంతమంది భోగ భాగ్యములు విడువలేక కార్తీక స్నానము చేయక అవినీతి పరులై భ్రష్టులై తిరిగి అనేక జన్మలు చండాలురై పుట్టి చివరకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లి మరియు బ్రహ్మ రాక్షసులుగా పుడతారు. దీనిని గురించి ఒక ప్రాచీన కథ చెప్పెదను, శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పారు. బ్రహ్మ రాక్షసులకు ముక్తి కలుగుట. ఆంధ్రదేశమునందలి దక్షిణ ప్రాంతమున ఒక గ్రామములో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు, భూత దయ పరోపకార బుద్ధియగు తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఒకడు ఉన్న ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థములకు చేయవలనని కోరిక బయలుదేరి చివరకు గోదావరి తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థ సమీపమున ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టు పైన భయంకర ముఖములతో, పొడుగాటి జుట్టుతో, నల్లని తాటి చెట్టులాగా బాణ పొట్టలతోనూ చూసివారికి అతి భయంకరంగా ఉన్న ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఆ దారిన వెళ్ళే బాటసారులను పట్టి భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితంగా చేసి తీర్థమునకై బయలుదేరి గోదావరి పుణ్యక్షేత్రమునకు వస్తున్న విప్రుడు ఆ వృక్షము వద్దకు రాగా బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబోవు సమయమున ఆ బ్రాహ్మణుడు ఆ భయంకర రూపం గజగజ వణుకుచూ ఏమియూ తోచక నారాయణ మంత్రము పెద్దగా పఠిస్తూ, ప్రభో ఆర్తత్రాణపరాయణ అనాథరక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని, మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ మాటలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావా, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగినది. మీ రాక వల్ల మేము ధన్యులమయ్యాము, మమ్ము రక్షింపుమని ప్రాధేయపడ్డారు. వారి మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు ధైర్యం తెచ్చుకొని, ఎవరయ్యా మీరు? మీకు ఈ రాక్షస రూపం ఎందువలన కలిగినది? మీ పూర్వజన్మ చరిత ఏమిటి అని అడిగాడు. విప్రోత్తమా, మీ దర్శన భాగ్యం వలన మాకు మా పూర్వజన్మమందలి కొంత జ్ఞానం కలిగినది. అందులో ఒక రాక్షసుడు తన వృత్తాంతం ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నేను ద్రావిడ దేశ బ్రాహ్మణుడను. నేను మహాపండితుడనని గర్వముతో న్యాయాన్యాయ విచక్షణ మాని పశువువలే ప్రవర్తించితిని. పాఠశాలల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని వసూలు చేసి దుర్వ్యసనాలతో భార్యాబిడ్డలను సుఖపెట్టక, పండితులను అవమానపరుస్తూ దాన ధర్మాలు చేయక, ఏనాడికైనా ఏనాడైనా ఒక బ్రాహ్మణునికి పిడికడు అన్నం పెట్టక పాపాలను మూటగట్టు మూటగట్టుకున్నాను. ఆ విధంగా నేను చనిపోయిన తర్వాత బ్రాహ్మణ ధనం అపహరించిన పాపానికి రౌరవాది నరకాలు అనుభవించి తర్వాత భూలోకంలో చాలా నీచ జన్మలెత్తి చివరకు బ్రహ్మరాక్షసునిగా పుట్టాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంతో నరభక్షణము చేయుచున్నాను. కావున ఓ బ్రాహ్మణోత్తమా, నన్ను ఈ రాక్షస రూపం నుండి రక్షించవలసినదిగా మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పి వేడుకున్నాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి వారి ఎదుటనే నేను నా భార్యా బిడ్డలతో పంచభక్ష్య పరమాన్నములతో భుజించాను. నేను ఎట్టి దాన ధర్మములు చేయక నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. నేను మరణించిన తరువాత నరక కోపంతో నానా యాతనలో పడి భూలోకములో ఈ బ్రహ్మ రాక్షసిగా జన్మించాను. నన్ను ఈ పాప పంకిలము నుండి రక్షింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి వేడుకున్నాడు. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పాడు. మహాశయ, నేను సంపన్న కుటుంబములో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయములో అర్చకునిగా ఉన్న నాన సంధ్యలు విడిచిపెట్టి కర్మ చండాలుడనై భగవంతునికి ధూప దీప నైవేద్యములను అర్పించ అర్పించక భక్తులు తెచ్చిన సంభారములను నా ప్రేయసికి ఇచ్చేవాడిని. మద్యమును మాంసమును తినుచు పాపకర్మములు ఎన్నో చేశాను. నా మరణము తర్వాత నరకబాధలు అనుభవించి ఎన్నో జన్మలెత్తి చివరికి ఈ రాక్షస జన్మతో ఈ చెట్టును ఆశ్రయించి ఉంటున్నాను. ఓ బ్రాహ్మణోత్తమా, నన్ను కూడా పాప విముక్తిని చేయము అని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ బ్రాహ్మణుడు మూడు పిశాచముల ప్రార్థనలను ఆలకించి వారితో, ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి, మీకు విముక్తిని కలిగించెదను అని వారిని ఓదార్చి తనతో తీసుకుని పోయి ఆ ముగ్గురిని విముక్తి సంకల్పము చెప్పుకుని తానే స్వయముగా గోదావరిలో స్నానము చేసి వారి చేత చేయించి స్నాన పుణ్య ఫలమును ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు ధారపోయగా వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకు వెళ్ళారు. జనక మహారాజా, కార్తీక మాసములో నదీ స్నానము చేసిన ఫలితము ఎంత గొప్పదో కనుక కార్తీక మాస స్నాన ఫలం వలన హరిహరాదులు సంతృప్తి పొంది సకల ఐశ్వర్యములు కలుగు చేస్తారు. కనుక స్త్రీ పురుషులందరూ కూడా కార్తీక మాసంలో పుణ్య నదీ స్నానం తప్పక చేయాలి. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి మూడవ అధ్యాయం మూడవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.